ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏ వారం తలస్నానం చేస్తే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కో వారం ఒక్కో దేవుడికి మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. అలాగే తలస్నానం కూడా ప్రతిరోజు చేయడం వల్ల కొన్ని ప్రయోజనాలతో పాటు కొన్ని తెలియని ఆటంకాలు కూడా సృష్టించుకున్న వారు అవుతూ ఉంటారు. శనివారం రోజు జుట్టు కత్తిరించుకుంటే శనిదేవుని శక్తి ప్రభావం తగ్గుతుందని కొందరి మూఢనమ్మకం. ఇక గురువారం తలస్నానం చేయొద్దని, బట్టలు ఉతకొద్దని మహిళలు అంటూ ఉంటారు. ఇక మతపరంగా ఎక్కువ మంది మహిళలు ఈ సంప్రదాయాన్ని పాటిస్తారు. తలస్నానం గురించి ఎన్నో అపోహలు ఉన్నాయి. సోమవారం తలస్నానం చేస్తే ముఖ తేజస్సు తగ్గడంతో పాటు అనవసర భయాలు ఆవరిస్తాయని అంటున్నారు. ఇక మంగళవారం చేస్తే ఈ రోజుల్లో కూడా మన ఇండ్లలో ఎన్నో ఆచారాలను పాటిస్తూ ఉంటారు. మంగళవారం రోజు తలస్నానం చేయొద్దని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇది అనాది కాలంగా వస్తున్న ఒక నమ్మకం. మంగళవారం తలస్నానం చేస్తే మార్స్ ద్వారా ప్రభావితమైన వారికి మరింత వర్తిస్తుందట. అందుకే మంగళవారం తలస్నానం చేయడానికి ఎక్కువ మంది నిరాకరిస్తూ ఉంటారు. అంతేకాకుండా తలస్నానం చేయడం వల్ల అపాయం, ఆయుక్షీణం కలుగుతుంది అని అంటున్నారు. ఆడవారు మంగళవారం తలస్నానం చేయడం వల్ల భర్తకు కూడా కలిసి రాదు. ఇక బుధవారం తలస్నానం చేయొద్దని ఒక బాలుడి తల్లి చెబుతుంది. బుధవారం రోజు తలస్నానం చేస్తే ఆమె పిల్లలకు ఆరోగ్య సమస్యలు వస్తాయని అంటుంది. అంతేకాదు, కొత్త వివాహమైన స్త్రీ బుధవారం రోజు తలస్నానం చేస్తే పన్నెంటి బిడ్డ కలుగుతాడని నమ్ముతూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమో కూడా తెలియదు. ఇక గురువారం తలస్నానం చేసినట్లయితే ఆర్థిక నష్టాలు విపరీతం కలిగితే ఇంట్లో నుంచి లక్ష్మి బయటకు వెళ్తుందని ఒక అపోహ కూడా ఉంది. అంతేకాదు, గురువారం రోజు ఒక మహిళ తలస్నానం చేస్తే ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో తెలిపే కథలు కూడా చాలా ఉన్నాయి. గురువారం తలస్నానం చేసిన మహిళ క్రమంగా తన ఆస్తులను కోల్పోయింది అని చెప్తున్నారు. అంతేకాదు, గురువారం బట్టలు ఉతకడం కూడా అరిష్టమని భావిస్తూ ఉంటారు. ఇక శుక్రవారం తలస్నానం చేస్తే అనారోగ్యం, ధనవస్తు నష్టం కలుగుతాయని అంటున్నారు. ఇక శనివారం తలస్నానం చేస్తే మిశ్రమ ఫలితాలు ఉంటాయని అలాగే హిందూ పురాణాలు చెబుతున్నాయి. శనివారం తలస్నానం చేస్తే చాలా మంచిది అని అంటున్నారు. ఇక మహాభోగంలో కలిసి వస్తాయని అంటున్నారు. అయితే శనివారం రోజు మహిళలు కూడా తలస్నానం చేయడం చాలా మంచిదని అంటున్నారు. ఇక ఆదివారం తలస్నానం చేయడం వల్ల తేజస్సు, అందం తగ్గుతుంది, మనస్తాపం కలుగుతుంది, చెడు వార్తలు వింటారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మరి ఏ వారం చేస్తే అనేది మీకు అర్థమై ఉంటుంది. శనివారం చేయడం వల్ల చాలా లాభాలు కలుగుతాయి. సో ఫ్రెండ్స్, మరి శనివారం చేయండి, తప్పకుండా మీరు ఆ లాభాలు ఏంటో పొందండి. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.